ఇంతగా నీవు శ్రమ పడుతున్నావు, ఇంతగా నువ్వు ప్రయాసపడుతున్నావు, నీ కష్టాన్ని, నీ ఉపచారాన్ని పరిశుద్ధుల విషయంలో దేవుని నామాన్ని బట్టి నువ్వు చూపిన ప్రేమను మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాదు, తప్పనిసరిగా నీకు న్యాయం చేస్తాడని దాని అర్థం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము ఇలాగ మాట్లాడుతుంది. నేను చూపిస్తాను, ఒకసారి మీ బైబిళ్ళు తీయండి. హెబ్రీ పత్రిక పదండి, ఆరో అధ్యాయము నేను చూపిస్తాను, పదవ వచనం చూడండి.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత
మీరు చేసిన కార్యమును, అయ్యా అండర్లైన్ చేసుకుని ఆయన పరిచారకుడా, పరిచారకురాల, విశ్వాసులారా, మీరు కూడా చర్చికి వచ్చి ఆదివారం జస్ట్ ఆరాధన చూసుకొని ఒక ఆర్డినరీ విశ్వాసిలాగా, ఆర్డినరీ భక్తురాల్లాగా, భక్తుల్లాగా వచ్చి అలాగా చూసుకొని వెళ్ళిపోయేవారలారా, నీ హృదయం ఇంకా నిన్ను రేపలేదా దేవుని పని కోసం? నీ హృదయము నిన్ను రేపితేనే దేవుని పిలుపు నీకు వచ్చింది. నీ హృదయములో దేవుని ప్రేమించి దేవుని కొరకు ఆసక్తి ఉంటేనే నీకు ఆయన పనిచేసే అవకాశం లభించిద్ది. ముందు నీ హృదయం రేపిన దాన్ని బట్టి నీకు ఉన్నంతలో నువ్వు దేవుని పనికి దిగితేనే ఆ అభిషేకం నీ మీదకి వచ్చిద్ది, ఆత్మశక్తి నీ మీదకి వచ్చిద్ది, ఏదో ఒక స్థానం నీకు నీకు లభించిద్ది, నువ్వు దేవుని పనిలో వర్ధిల్లుతావు. లేకపోతే కష్టం. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి ఏం చదువుతున్నాడో ఒకసారి చూడండి.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి
ఆగు, పరిచారకులందరూ చేస్తుంది ఏంది? క్రీస్తు రక్తములో కడగబడిన కడగబడబోతున్న పరిశుద్ధులందరికీ కూడా ఉపచారం చేస్తున్నారు. మీరు చేసేది ఉపకారం, ఉపచారం, పరిచర్య. చదువు.
ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
అయిపోలా అయిపోలా అంటే దాని అర్థం ఏంది? ఇంతగా నీవు కష్టపడుతున్నావు, ఇంతగా నీవు శ్రమ పడుతున్నావు, ఇంతగా నువ్వు ప్రయాసపడుతున్నావు, నీ కష్టాన్ని, నీ ఉపచారాన్ని పరిశుద్ధుల విషయంలో దేవుని నామాన్ని బట్టి నువ్వు చూపిన ప్రేమను మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాదు, తప్పనిసరిగా నీకు న్యాయం చేస్తాడని దాని అర్థం. చూడు, తప్పనిసరిగా నీకు న్యాయము జరిగిద్ది. ఇంకా చెప్పాలంటే నీకు పుట్టిన వారి విషయంలో కూడా దేవుడు జోక్యం చేసుకుంటాడు. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఈ మాట పట్టుకొని నువ్వు దేవుని ముందు కూర్చోవచ్చు, ప్రార్థన కూడా చేయొచ్చు, అయినా నువ్వు చెయ్యవు. ఎందుకంటే నీకు ముందే తెలుసు, నేను మొత్తుకున్నా మొత్తుకోపోయినా ఆయన నామం కోసం కష్టపడుతున్న నా ప్రయాస నా తండ్రికి తెలుసు. ఆయన నామ మహిమార్థమై పరిశుద్ధులకు నేను చేసిన, చేస్తున్నా, చేయబోతున్నా ఉపచారము నా తండ్రికి తెలియదా? నా తండ్రికి తెలుసు. తప్పకుండా ఆయన నాకు న్యాయం చేస్తాడు. చెయ్యకపోయినా పర్వాలేదు.
చెయ్యకపోయినా పర్వాలేదు. ఈ బాధలు ఇంతకింత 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 అయినా నేను మాత్రం ఆయన పనిని ఆపను, ఆయన సేవను ఆపను, ఆయన చిత్తము నెరవేర్చుట ఆపను. ఇది నాకు గొప్ప భాగ్యము, ఇది నాకు గొప్ప ధన్యత, ఇది నాకు గొప్ప భాగ్యం. ఎందరికో లేదు, పిలిచి నాకు ఇచ్చాడు నా తండ్రి. ఆయన ఇచ్చిన ఈ స్థానాన్ని నేను కోల్పోతే అమ్మో నాకు మళ్ళీ దక్కదు. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కు నమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్టత్వంలోనికి నేను వెళ్ళను. నాకు నా ప్రభువు కావాలి, ఆయన సన్నిధి కావాలి, ఆయన సన్నిధిలో స్థానం కావాలి, ఆయన సన్నిధిని పరిచర్య సేవ కావాలి, నాకు సేవ అని దేవుని ప్రేమించి దేవుని సేవకు ఆయన పరిచర్యకు వచ్చిన నీ విషయంలో నువ్వు ప్రతిఫలం ఆపేక్షించకపోయినా, నీకు తెలుసు దేవుడు న్యాయం చేస్తాడని, అయినా నువ్వు దాన్ని లక్ష్య పెట్టకపోయినా తప్పనిసరిగా దేవుడు న్యాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన రాయించాడు. తన నామమును బట్టి మీరు పరిశుద్ధులకు ఉపచారం చేస్తున్నారు, ఇంకా చేస్తా ఉన్నారు, ఇక చేయబోతున్నారు. కాబట్టి మీ పరిచర్యను, ఉపచారాన్ని, మీ సేవను, మీ ప్రేమను మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాడు అంటే అర్థమైంది నీకు తెలుసా? మనకు ముందు తరాల్లో దైవజనులు సేవ చేశారు. మనకు ముందు తరాల్లో దైవ ఇప్పుడు మనకు ముందు తరాలంటే పద్దెనిమిదో శతాబ్దమో పదిహేడో శతాబ్దం అనుకోవాకండి. ఈ శతాబ్దంలోనే మనకు ముందు సేవ చేసిన సేవకులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఇట్లనే పరిచర్యకు సహకరించిన సహకారులు ఉన్నారు కదా. మీరు వెళ్ళి ఆ పరిచారకుల కుటుంబాలని ఎంక్వైరీ చేయండి. ఆ పరిచారకులు ఇప్పుడు వృద్ధులై ఉన్నారు, వాళ్ళ కుటుంబాలను ఎంక్వైరీ చేయండి. నేను చెప్పనా, మొత్తం రెండంతలు కాదు పదింతలుగా ఆశీర్వదించబడి ఉన్నారు. ఆశీర్వదించబడి ఉన్నారు వాళ్ళు. నమ్మకంగా యథార్థంగా దేవుని ప్రేమించి దేవుని సేవ, దేవుని పరిచర్య జరిగించిన వాళ్ళ కుటుంబాలు, దేవుని కొరకు త్యాగం చేసిన కుటుంబాలు, దేవుని కొరకు తమను తాము అప్పగించుకున్న కుటుంబాలు ఈరోజు ఆశీర్వదించబడి వారు వారికి పుట్టిన సంతతి వారి మనోసంతానంతో సహా దీవించబడిన మెట్లో ఉన్నారు. తలలుగా తలలుగా ఉన్నారు వాళ్ళు. దేశం యొక్క ఉన్నత స్థలములో ఉన్నారు వాళ్ళు. చూడండి, ఒక తరములో నీవు చేస్తే అది నీ తరంతో పాటు నీ బిడ్డకు కూడా, నీ బిడ్డ బిడ్డకు కూడా అది వర్తించేటట్టు దేవుడు చేశాడు. అబ్రహామును బట్టి తన సంతానం అంతటిని ఆశీర్వదించినట్టు, యాకోబును బట్టి తన సంతతి అంతటిని దీవించినట్టు, దావీదును బట్టి తన సంతతిని స్థిరపరిచినట్టు సింహాసనం మీద దేవుడు మనం చేసిన ఉపచారాన్ని మరిచిపోడు, మరిచిపోడు. ఇంకా చెప్పాలంటే మనం చేసిన సేవ అంతా కూడా జ్ఞాపకార్థముగా ఆయన యొద్దకు చేరుతుందట.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంత మాట అన్న తర్వాత ఇంకేం కావాలి దేవుడు? ఇంత మాట రాయించిన తర్వాత అంతేకాదు, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నాయి అన్నాడండి. పరిచారకులారా, దేవుని సేవ చేసే దేవుని పాత్రలారా, మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నాయని ఫిలిప్పీ పత్రిక ఒకసారి మీరు బైబిల్ తీయగలిగితే ఫిలిప్పీ పత్రిక ఒకసారి తీసుకోండి, నేను చూపిస్తాను. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం చూడు.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయుమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
అబ్బా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని పని సహకారులారా, దేవుని పరిచారకులారా, దేవుని కోసం మిమ్మల్ని మీరు అంకితం చేసుకున్న వారలారా, అప్పగించుకున్న వారలారా, నా తండ్రి సేవ చేస్తున్న బిడ్డలారా, మీరు పరిశుద్ధులకు చేసే సేవ సాక్షాత్తు యేసు శరీరమునకు చేస్తున్నారు. మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవన్నీ దేవుడు వాక్యంలో రాయించాడు. మూడు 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 సంగతులు గుర్తుపెట్టుకోండి. నాలుగో సంగతి తర్వాత చెప్తాను. మొదటి సంగతి ఏమిటంటే, మీరు చేసే సేవ, మీరు చేసే ఉపచారము, పరిశుద్ధుల కొరకు మీరు పడుతున్న కష్టాలు. రేపు మీటింగ్లో మనం చూస్తే ఈ పురుషోత్తపట్నం ఈ ఎంట్రన్స్ నుంచి రాజాపేట మీటింగ్ గ్రౌండ్ దాకా మొత్తం వరుసగా నిలబడి ఉంటారు. కంట్రోల్ చేసే బిడ్డలు పగలు ఎండలో నిలబడతారు, రాత్రి పన్నెండు ఒంటి గంట దాకా నిలబడతారు. జరుగుతుంది. ఒక సభ కాదు, రెండు సభలు జరుగుతున్నాయి వారం వారం భారీగా. శుక్రవారం ఆరాధన ఆరాధన కూడా చిన్నది కాదు. ఆదివారం రెండు ఆరాధనలు, కనీసం మూడు ఘనమైన సభలు జరుగుతున్నాయి ఇక్కడ. దీనికి ఏర్పాట్లన్నీ కష్టపడతా ఉన్నారు, ఆహారం ఉండే దగ్గర నుంచి అన్ని విషయాల్లో. కాబట్టి ఇంతగా దేవుని కోసం ప్రయాసపడుతున్న మిమ్ములను మరచిపోవుటకు, మీ సేవను మరచిపోవుటకు ఆయన అన్యాయస్తుడు కాదు అని రాయించాడు.